హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నా చిన్నప్పుడు అయితే పండగ నెల పెడితే చాలు మా అమ్మ వాకిలి మొత్తం చిమ్మేసి కల్లాపు చల్లేసి పెద్ద పెద్ద ముగ్గులు వేసేది. అప్పట్లో ఏంటంటే రాత్రిపూటే ముగ్గులు వేసుకునేవాళ్ళు. ఎందుకంటే పొద్దున్నే అన్ని పనులు ఉంటాయి కదా, అందుకని పొలం పనులు కానీ గేదెల దగ్గర పనులు కానీ ఉండేవి. అందుకని పొద్దున్నే తీరేది కాదు, పాలు తీసుకోవడానికి వాటికి ఇటుకు పోయేవాళ్ళు ఊర్లలో. కాబట్టి రాత్రులే వేసేవాళ్ళు. అంత పెద్ద ముగ్గులు పొద్దున వేయాలంటే కుదరదని. ఇంకోటి ఏంటంటే ముగ్గులు పుస్తకం ఉండేది. ఎవరి దగ్గరైనా ఒక పుస్తకం ఉంటే అది తీసుకుపోయి అందరు మార్చి మార్చి రోజు ముగ్గులు అయితే వేసుకునేవాళ్ళు. మా అత్త మాకు వేసిచ్చుండేది, ఒక పుస్తకం మా ఇంట్లో ఉండేది. రోజు రాత్రి అయితే చాలు బజార్ నిండా సందడిగా జనాలు ఉండేవాళ్ళు ముగ్గులు వేసుకుంటా. కల్లాపు చల్లి అది ఆరేలోపు ఇంట్లో పనులన్నీ చేసుకొని అవన్నీ పోయి ఆరాక ముగ్గులు వేసేవాళ్ళు. మా ఇంట్లో పుస్తకం తీసుకుపోయి అందరు వేసుకునేవాళ్ళు. ఇంకా పండగ నెల మొత్తము వేసిన ముగ్గు వేయకుండా 30 రోజులు వేరు వేరు ముగ్గులు అయితే మంచి మంచిగా పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు. అప్పటి రోజులే బాగుండే అబ్బాయి ఎట్టయినాను. మీరేమంటారు?